Hello friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే నేను ఇంట్లో సమ్మక్క సారక్క పూజ చేస్తున్నాను. అంటే తెలంగాణ సైడు చాలామందికి తెలుసు, అంటే చ అసలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలంగాణ సైడ్ అయితే, బయట వాళ్ళకు కూడా తెలుసు. ఏంటంటే సమ్మక్క సారక్క అంటే చాలా మహిమగల అమ్మవారు అన్నట్టు, చాలా ఫేమస్ అమ్మవార్లు. ఇది మేడారం సమ్మక్క సారక్క కూడా అని అంటారు. ఇంకోటి ఏంటంటే నేను అసలు చిక్కీ బర్త్డే ఫోర్టీన్త్ వచ్చింది, గురువారం నాడు వచ్చింది. అందుకే ఒక రోజు ముందు నేను ఇంట్లో సమ్మక్క చేసుకుంటున్నాను. గురువారం ఎందుకంటే నాన్ వెజ్ తినము, ఈ అమ్మవార్లకి నాన్ వెజ్ ఎక్కిస్తాం కాబట్టి ఇంకా మేము గురువారం కాకుండా ఒక రోజు ముందు చేసుకున్నాం. ఎందుకంటే మాకు మా లక్కీ తర్వాత మాకు సిక్స్ ఇయర్స్కి అమ్మ పిల్లలు లేకుండే ఈ అమ్మవారికి మొక్కుతూనే మాకు మా పాప పుట్టింది. అందుకే మా పాప పేరు కూడా సంహిక, అలా పేరు పెట్టుకున్నాము, అమ్మవారి పేరు కలిసేటట్టు. ఇంకా ఇలా ఈ విధంగా అసలు మనము ఈ విధంగా ప్రత్యేకంగా ఏంటంటే ఒక పీట పెట్టేసుకొని మంచిగా తూడ్చేసి ఒక చిన్న ముగ్గేసుకొని బియ్యపిండితోని అలానే పసుపు కుంకుమ వేసేసుకొని ఇలా ఫోటో కడిగి మళ్ళీ బొట్లు పెట్టేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టాలండి. పెట్టేసినాక పువ్వులన్నీ పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అమ్మవారికి నాన్ వెజ్ నాన్ వెజ్ ఎక్కిస్తాం కాబట్టి ఇంకా మనకి పూజ గదిలో కంటే బయటనే చేసుకోవాలి అమ్మవార్లకి. ఇప్పుడు ఈ అమ్మవారిని ఎప్పుడు మనం పూజ చేసుకుంటే అప్పుడు మనం అమ్మవారికి కోడి ఎలాంటివి అనేసి చేయాలి. నేను మామూలుగా అయితే రెగ్యులర్గా పెట్టాను, వన్ మంత్కి ఒకసారి అలా పెడతాను అమ్మవారికి. ఇంకా పెట్టినప్పుడు కంపల్సరీ కోడి కట్ చేపిస్తాను. ఇలా ఈ వీటిని బంగారం అంటారు, బంగారం అంటే బెల్లం అన్నట్టు. ఇది మాత్రం చాలా ఇష్టం అమ్మవారికి. తనకి ఏంటంటే సమ్మక్క సారక్క బంగారం అంటేనే ఇంకా అసలు పవర్ఫుల్ అన్నట్టు. ఇంకా కొంతమంది ఏంటంటే మొక్కుకుంటారు, ఇలా మాకు ఇది జరుగుతుంది అది జరుగుతుంది, ఇలా పిల్లలు ఎత్తు మా ఎత్తు అని చెప్పేసి ఇట్లా బంగారం అమ్మవారు సమర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వీటికి కూడా ఇట్లా బొట్లు పెట్టేసి అమ్మవారికి ఏంటంటే పసుపు, రెండు పసుపు అడ్డబొట్లు, మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ పక్క కవర్లో కోడి రెండు కోళ్ళు కోస్తున్నాము, సమ్మక్క సారక్క కదా రెండు కోళ్ళు కోస్తున్నాము. అంటే మా ఇంట్లో అలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి కోస్తారు. ఇంకా మా ఇంట్లో ఏంటంటే కంపల్సరీ రెండు కోళ్ళు కోస్తాము. అలాగే ఎగ్స్ కూడా పెడతాము అమ్మవారికి.
ఎందుకంటే ఫస్ట్ నుంచి మా అత్తయ్య వాళ్ళు చెప్తున్న మా అత్తయ్య వాళ్ళు చేసిన పద్ధతి అనేది మేము చేస్తున్నాము. మా మమ్మీ మమ్మీ వాళ్ళు కూడా ఇలానే చేస్తారు. కాకుండా మమ్మీ వాళ్ళు ఒకటే కోడి కోస్తారు, ఇంకా మేమైతే రెండు కోళ్ళు కోస్తాము. ఇంకా నాగరాజు కూడా ఇంట్లో, ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకంటే నాకు ఇప్పుడు అంత చేసి కొంచెం లైట్గా హెల్ప్ చేయాలి కదా, నేను కూర్చున్నాను, అన్నీ నాకు తీసుకొచ్చి ఇవ్వడము. ఇంకా కోడి ఇట్లా ఉన్నాయి కదా, ఆ కోడి మేము కోడిని ఏం చేస్తామంటే జర్తి జర్తీయడం అంటారు. మామూలుగా బొట్టు పెట్టేసి ఇట్లా బెల్లం బెల్లం పానకం అంటాము, అది పెట్టి పోసి ఇంకా కోడిని కట్ చేపి తీసుకెళ్తాం అన్నట్టు. ఇంకా వీని కాళ్ళకి ఇట్లా అంతా అయిపోయినాక కాళ్ళకి పసుపు పెట్టుకుని, పసుపు కంపల్సరీ పెట్టుకోవాలండి ఏ పూజకైనా. పెళ్ళి
ఇంకా కాళ్ళ పసుపు పెట్టేసుకొని ఇంకా వెళ్ళి ఇంకా అమ్మవారికి దీపం పెట్టేసేయాలండి. ఇంకా ఏంటంటే అప్పటికి లేట్ అయిపోయింది కదా, మళ్ళీ చికెన్ కూడా కట్ చేయించుకొని రావాలి కదా. ఇంకా మా మా ఆయన అయితే ఇంకెంతసేపు అని చెప్పి అంటున్నాడు. నేను అయిపోయింది అయిపోయింది అని చెప్తున్నాను.
చేయవా పైన పైన ఒక డబ్బాలో బెల్లం ఉంటుంది. నా మాట వినంగానే అరుస్తున్నాయి అవి.
అవి ఏంటో నేను మాట్లాడంగానే కోళ్ళు సౌండ్లు బాగా చేస్తున్నాయి.
కొన్ని గ్లాస్లో మంచినీళ్ళు పట్టు,
ఇంకా అపార్ట్మెంట్లో కదా కొంచెం సౌండ్స్ వస్తే కొంచెం వింతగా అనుకుంటారు.
మళ్ళీ కొంచెం బెల్లం వేయి, అది బెల్లం పాకం అవుతుంది.
మనకి ఊర్లో అయితే అసలు ఎలాంటి సౌండ్ వచ్చినా ఏ అసలు కామన్ ఇవన్నీ.
హలో ఫ్రెండ్స్,
ఇంకా మేము అందరినీ ఎయిట్ థర్టీ కల్లా రమ్మని చెప్పాము, ఎందుకంటే ఇక భోజనాలు కూడా ఉన్నాయి కాబట్టి.
అన్నం
ఇంకా నాకు కాలేదు, ఇంకా ఇంత వంట చేయాలి ఇప్పుడు మొత్తం.
ఎందుకంటే రేపు వచ్చేసి గురువారం నాన్ వెజ్
నేను ఏంటంటే సాంబారు అవన్నీ సాంబారు బగారన్నం చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను.
మంగళవారం పూజ ఉంది కాబట్టి ఈరోజు వంట చేస్తున్నాం.
ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకు పెట్టేసుకున్నానండి. ఇంకెళ్ళి స్టవ్ మీద అరేంజ్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది. ఇంకా అమ్మవారికి మనం గంధం పెట్టేసి నేను కూడా బొట్టుని గంధం పెట్టేసుకొని ఇంకా దీపం వెలిగించాను. ఇంకా అమ్మవారికి ఊదిపోగ చాలా ఇష్టం, అంటే గుగ్గిలం చచ్చి పొగ అంటారు కదా, అది చాలా ఇష్టం అమ్మవారికి, అది కంపల్సరీ వేయాలండి. ఇంకా అగరబత్తీలు అంటించేసా. తర్వాత నేను మా స్టవ్ పైన నిప్పులు చేసేసుకొని ఇంకా మాకు మా కింద ఇంకా వాచ్మెన్ అంకుల్ ఐరన్ చేస్తాడు కాబట్టి మేము అప్పుడప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా బొగ్గులు తెచ్చేసుకుంటాము. ఇక్కడ దొరకవు కదా బయట బొగ్గులు, ఇంకా వాళ్ళ దగ్గర తెచ్చేసుకొని అవే నేను ఇంకా ఒక వన్ మంత్ నడిపిస్తాను. ఇంకా మనకి పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇంట్లో వన్ వీక్ ఒకసారైనా ఊదిపోగు వేసుకోవాలండి. చాలా చాలా మంచి చాలా మంచి పాజిటివ్ ఉంటుంది. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేయాలి. నేను ఇంకోటి అమ్మవారికి పానకం పెట్టడం మర్చిపోయాను, తర్వాత మళ్ళీ పెట్టేసాను గ్లాస్లో పోసేసి. చాలా బాగుంది కదా, నాకు చాలా ఇష్టం అండి ఈ సమ్మక్క సారక్క పూజ చేయడం అంటే.
వన్ మంత్కి ఒక్కసారైనా చేస్తాను ఈ పూజ నేను ఇంట్లో. ఎందుకంటే మాకు కంపల్సరీ మా ఫ్యామిలీలో ఏంటంటే మాకు కంపల్సరీ పుట్ పుట్టింటికలకి, పెళ్ళైన వాళ్ళకి కంపల్సరీ వేములవాడ వెళ్ళాక, మేము మేడారం జాతర వెళ్ళినాక మా మొక్కు చెల్లింపు అవుతుంది. తర్వాత థర్డ్ టైంకి మేము తిరుపతికి వెళ్తాము. ఫస్ట్ అయితే వేములవాడ దర్శనం, తర్వాత అమ్మవారి దర్శనం కంపల్సరీ మాకు. ఇంకా మా ఈ ఆచారం అన్నట్టు ఇది కంపల్సరీ. ఇంకా కొబ్బరికాయ కూడా మనం రెండు కొబ్బరికాయలు కొట్టాలండి, ఒకటి సమ్మక్కకి, ఒకటి సారక్కకి అన్నట్టు. ఫస్ట్ సమ్మక్క ఫస్ట్ సారక్క కొట్టేసినాక సమ్మ సమ్మక్క కొట్టాలి. ఇంకోటి జాతరలో కూడా ఫస్ట్ మనకి కూతురు వస్తుంది అన్నట్టు, తర్వాత సమ్మక్క వస్తుంది. ఇలా ఊదిపోగు వేసుకోవాలి. ఇంకా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి సౌండ్ ఒకటే సౌండ్ చేస్తున్నాయి కోళ్ళు, దాంట్లో కవర్లో పెట్టుకున్నాం కదా. ఇంకా తర్వాత కోళ్ళకు కూడా మనం ఎదురీయడం అంటే దాన్ని ఏమంటారు, జడ తీయడం అంటారు. జడ తీపిచ్చేసినాక ఇంకా కట్ చేపిస్తారు వెళ్ళి. ఇంకా తప్పదండి, కంపల్సరీ ఇలాంటి ఆచారాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ చేసుకోవాలండి. ఇంకా అది సెంటిమెంట్ అన్నట్టు. ఇంకా ఇప్పుడు కాదు, చాలా మన పాత రోజుల నుంచి వస్తున్నాం ఇది. కొంతమంది అనుకోవచ్చు, కాకుంటే తప్పదండి, ఇలాంటి వాడికైతే మేము చేసుకోవాలి, తప్పదు మాకు. ఇంకెవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు వీడియోస్ కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనకి ఇప్పుడు ఫిబ్ర ఫిబ్రవరిలో ఇప్పుడు అమ్మవారి జాతర ఉంది, మెయిన్ జాతర అన్నట్టు. టూ ఇయర్స్కి ఒకసారి ఉంటుంది కదా, ఆ జాతర ఉంది ఇప్పుడు, చాలా బాగుంటుంది అక్కడ. ఇంకా జడ తిప్పించేసినాక ఇంకా మా ఆయన తీసుకుని వెళ్ళారు వాటిని. ఇంకా అది అది వచ్చేటప్పుడు నేను ఇంకా ఇంట్లో వంట చేద్దామనేసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అప్పటికి టైం సెవెన్ అవుతుందండి. ఎయిట్ థర్టీకి రమ్మని చెప్పాను. వన్ అండ్ హాఫ్ అవర్లో వంట మొత్తం రెడీ కావాలి.
ఇంకా నేను ఏం చెప్తున్నానంటే నాది చెవి కమ్మ లేదండి, అసలు నేను చూసుకోలేదు. నేను పం మొత్తము భోజనాలు అంతా అయిపోయేదాకా కూడా చూసుకోలేదు. తర్వాత లాస్ట్లో మా ఫ్రెండ్స్ అన్నారంటే చెవికి ఒకటే కమ్మ ఉంది, ఇంకో కమ్మ ఏదని చూస్తే నాకు చెవికి వెనక శీల ఉంది, అదే దిమ్మే ఉంది కానీ ముందు కమ్మ లేదండి. నాకు చాలా భయం వేసింది, అమ్మ బాబాయ్ కమ్మ ఎక్కడ పడిపోయిందని. నేను అప్పటిదాకా నేను చూసుకోలే అసలు, ఎందుకో ఏమో ఇవి అని. మళ్ళీ ఒకసారి నేను అప్పుడు తీసిన వీడియో క్లిప్స్ చూస్తే నిజంగా నా చెవికి కమ్మలేదు.
అని మొత్తం నేను మొత్తం చూసానండి, ఎక్కడ దొరకలేదు. ఇంకా లాస్ట్లో నేను అమ్మవారే, అమ్మ తల్లి ఏందమ్మా ఇప్పుడు ఇంత నేను ఇష్టంగా ఇంత పూజ చేసుకున్నాను, ఇంత సంతోషంగా ఉన్న టైంలో ఇదేంటమ్మా మాకు అంటే అనుకున్నాను. ఇంకా అప్పుడే బాత్రూమ్ ఐడియా వచ్చిందంటే, నువ్వు స్నానం చేసినప్పుడు పడిపోయిందేమో చూడు అంటే పోయేసరికి నిజంగా బాత్రూంలోనే ఉందండి. నాకు అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో బంగారం కొనడం అంటే చాలా మామూలు మాటలు కాదండి. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చూసారా, అమ్మవారు నాకు అనుగ్రహం ఉందండి. ఒకవేళ అది అలా కొంచెం వాటర్ పడ్డా అది లోపల పడిపోతుందండి. అలాంటిది అసలు నాకు ఆలోచన వచ్చింది, చూసాను, ఎతికి దొరికిపోయింది. అమ్మ చాలా చాలా thanks అమ్మ అనేసి ఇంకా అనుకున్నానండి. ఇంకా నేను తర్వాత ఇంకా బ బగారన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్గా నెయ్యి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా ఇది రొటీన్ వంట కాబట్టి అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇంకా కాకుండా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఏంటంటే, ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం తగినంత ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం సాజీరా వేసుకోవాలి. తర్వాత ఇలాచి, రెండు మూడు లవంగాలు, బగారాకు ఉంటే బగారా పువ్వు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా దాల్చిన చెక్క కూడా కొంచెం వేసేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం త్రీ కేజెస్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి, బగారా రైస్. ఇలా మంచిగా వేయించుకున్నాక మనం ముందుగా కడి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇంక ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. మనం వేయించుకునేటప్పుడు లైట్గా కొంచెం సాల్ట్ వేస్తే అవి మంచిగా మనకి జల్దీ వేయించుకోవచ్చండి. అలాగే పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాం. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. కానీ పచ్చి పచ్చి బఠానీ అందుబాటులో అది మా ఇష్టం కాకుండా బాగుంటుంది అది వేసుకుంటే కూడా. ఇంకా నేను ఇంట్లో ఉన్న వాటితో చేసేసానండి. ఇంకొకటి గ్లా ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసేసుకోవాలి. ఇప్పటిదాకా చప్పుడు సౌండ్ వచ్చింది అని ఏంటని వెళ్ళి చూస్తే ఎవరో పోచమ్మకి బోనం ఎక్కిస్తున్నారు. మాకు పక్కన టెంపుల్ ఉంది, అందుకే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు సౌండ్స్ వినబడ్డాయి. ఏంటని చూస్తే అమ్మవారికి చేస్తున్నారు. ఇంకా తర్వాత ఇవన్నీ మంచిగా వేయించేసుకున్నాక మనం మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో రైస్ ఆ గ్లాస్తోని కొలతతో పోసుకోవాలండి వాటరు. ఇంకా చికెన్ మనకి మంచి టేస్ట్ రావాలన్నా, ఇట్లా బగారా రైస్ మంచి టేస్ట్ రావాలన్నా మనం అప్పుడే నూరు పెట్టుకున్న అది రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దీనివల్ల మనకు మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా మనం అప్పుడు రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి ఉంది కదా, అది వేసేసుకున్నాను. ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ కలుపు కలుపుకోవాలండి. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా గ్లాస్తో కొలుచుకొని ఆ గిన్నెలో వాటర్ అన్నీ పెట్టేసుకున్నాను.
ఇలా మంచిగా కలుపుకున్నాక సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి తగినంత. మనం మూత పెట్టేసుకుందాం. ఇక కొంచెం మసిలేటప్పుడు తెలుస్తుంది, స్మెల్ వస్తుంది కాబట్టి అప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకా చూడండి మరుగుతుంది. ఇప్పుడు మనం రైస్ కూడా యాడ్ చేసేసుకుందాం దీంట్లో. మనం మంచిగా ఇట్లా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. రైస్ కూడా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా కలర్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు కలర్ కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కలర్ కలర్ మనకు సిరప్ లాగా కూడా దొరుకుతున్నాయి బయట. నాకైతే ఇష్టం అండి అలా, అంటే ఎప్పుడో ఒకసారి చేస్తాను కాబట్టి కంపల్సరీ కొంచెం ఎల్లో అన్నా ఆరెంజ్ అన్నా వేసుకోవచ్చు. ఇంకా నా వీడియోస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆ రైస్ అయిపోయింది. నేను లాస్ట్లో కలర్ వేసుకొని కొంచెం మళ్ళీ నెయ్యి పైన పైన వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన సాంబార్ కూడా మసులుతుందండి. ఆల్రెడీ సాంబార్ తెలుసు, అంటే పప్పుచారు అంటాం మేము ఇక్కడ. ఇంకా నేను లాస్ట్లో మనం నేను ఎల్లో కలర్ వేసేసుకున్నాను, లెమన్ ఎల్లో వేసుకున్నానండి రైస్ మీద లైట్గా. ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కాబట్టి పర్లేదండి, మనం రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ దమ్ అయితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతేనండి, బగారా రైస్ అయింది, సాంబార్ కూడా అయిపోయింది. ఇంకా సాంబార్లోకి మనం తాలింపు వేసేసుకుంటే తాలింపు కూడా అయిపోయినట్టే. ఇంకా చికెన్ చికెన్ ఇంకా అంత మామూలుగా చేస్తాను కాబట్టి అందరు తెలిసి ఉంటుంది చికెన్. ఇంకా చికెన్ కర్రీ కూడా అయిపోయినట్టే. ఈ ఇప్పుడు చికెన్ ప్రిపేర్ అయ్యిందండి.
Welcome back to my channel.
ఇంకా తర్వాత వాళ్ళు ఫస్ట్ రాగానే మా చిక్కికి కొన్ని చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చారండి.
చిక్కిది రేపు బర్త్డే కాబట్టి మేము ఒక ఒక రోజు ముందే సెలబ్రేషన్ చేసుకున్నాము.
అది అసలు ఊరుకుంటుందా, ఇంకా అది ఓపెన్ చేసి మొత్తం చూస్తుంది.
ఇంట్లో సమ్మక్క సారక్క చేసుకున్నాం కాబట్టి మేము ఈ రోజు నాన్ వెజ్ తిన్నాము. రేపు గురువారం కదా, బాబాకి తినం, బాబాకి ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి మేము ఈ రోజే నాన్ వెజ్ తిన్నాము.
ఇంకోటి నేను చేసిన థర్టీన్త్ రోజు కాబట్టి కేక్ కటింగ్ చేయలేదండి, ఎందుకంటే ఫోర్టీన్త్ రోజే చేసాము అనుకున్నాము చేద్దామని, కానీ కుదరలే.
చిక్కికి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ చూద్దాం.
ఇంకా ఫోర్టీన్త్ రోజే కేక్ కట్ చేసాము అన్నట్టు.
చిక్కి ఓపెన్.
ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంది, ఎన్ని క్లిప్స్ వచ్చినాయి అన్ని వచ్చినాయి అని చెప్పేసి.
ఆల్రెడీ ఓపెన్ చేసింది, మళ్ళా పెట్టేసింది.
దానికి ఇంకా దానికి హెయిర్ బ్యాండ్స్ అన్న క్లిప్స్ అన్న చాలా ఇష్టం అండి.
వావ్ చిక్కీ ఎన్ని క్లిప్స్ మమ్మీ.
మొత్తం ఇలా వేసేసుకుంది, అన్నీ ఓపెన్ చేసుకొని పెట్టేసుకుంది ముందు.
వావ్ అరే ఈ క్లిప్ చూడు, ఒరే బాగుందిరా ఇది, ఇది కొత్తగా ఉందిరా క్లిప్పు, బాగుంది కదా ఇది.
నీకు ఒక చైన్ కూడా వచ్చింది ఆ రోజు. ఇంకా పిల్లల సంతోషమే మన సంతోషం కాబట్టి
అరే టైగర్ టైగరేనా ఇది?
ఇంకా నా ప్రపంచం నా హస్బెండ్ నా పిల్లలు మాత్రమే అండి.
పింక్ చాలా అంటే చాలా వచ్చినాయి.
ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉన్నట్టే అన్న.
Thank you Vihaan, thank you Siri, thank you Akshara, thank you Honey కదా,
వాడితోనే ఇంకా అది చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
thank you Dhatri. చెప్పు అందరికి, చెప్పు
ఇంకా భోజనాలు రెడీ అయిపోయినాయండి, అందరం కూర్చొని తింటున్నాము ఇప్పుడు.
thanks చెప్పు అందరికి,
ఇంకా Video కూడా ఎండ్ అయిపోయి ఎండ్ అయిపోయిందండి.
అందరికీ thank you.
అందరూ మర్చిపోదని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
కూర్చుందాం.
ఇంకా మేము చికెన్ సాంబార్ పెరుగు తోనే ఇంకా మా ఫుడ్ కంప్లీట్ అయి తినేసాము.
వస్తున్నా
అందరూ బాగుంది అన్నారు. చాలా చాలా హ్యాపీ. ఎంత కష్టపడి చేస్తాం కదా వంట మనము, అందరికీ బాగుంది నచ్చిందంటే నిజంగా కష్టం అంతా ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఇంకా మనకి ఆడవాళ్ళకి ఆ వీక్ పాయింట్ అన్నట్టు మనం చేసిన వంట మెచ్చుకుంటే చాలండి, అసలు మనం ఆ కష్టం నుంచి బయటకు వచ్చేస్తాం, అసలు కష్టమే అనిపించదు.
ఈడ ఈడే భలే కూర్చున్నాడు. అందరు హాయ్ చెప్పండి.
అందరు బాగుందని అసలు మంచిగా తిన్నారండి. పిల్లలు కూడా చాలా బాగుంది అంటే అని చెప్పారు.
బాగుందా కర్రీ? రైస్ బాగుందా?
ఇంక ఇదేనండి నా వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి.
సాంబార్, చికెన్, బగారన్నం. రైతా మర్చిపోయినాను. ఓకే.